ఒక గ్రామంలో చిన్నారి బుజ్జి ఉండేది. ఆమెకు చందమామ అంటే విపరీతమైన ఇష్టం. ప్రతి రాత్రి ఆ ఆకాశంలో చంద్రుడిని చూస్తూ, "ఓయ్ చందమామ, నీవు నాకు కథ చెప్పు" అంటూ అడుగుతూ ఉండేది. ఒకరోజు బుజ్జి నిద్రలో చందమామని కలలో చూసింది. ఆయన ఒక పెద్ద తాటి చెట్టు మీద కూర్చొని ఇలా కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక అడవిలో సింహం, ఏనుగు, నక్క, కుందేలు కలిసి ఒక సమితిని ఏర్పాటు చేశారు. కానీ ఎవరు నాయకుడు కావాలన్న గొడవ మొదలయ్యింది. చివరికి కుందేలు తన తెలివితో మిగతా మిత్రులను శాంతిపరిచి, తాను నాయకుడు కాకుండా సింహాన్ని నాయకుడిగా తయారు చేసింది. అందరూ కలిసిమెలిసి జీవించేందుకు ప్రతిజ్ఞ చేశారు. బుజ్జి ఇది విని ఆనందంగా మెలకువ వచ్చింది.